అల్లు అర్జున్ అల్లు అర్జున్ గురించి మాట్లాడాల్సిన అవసరం సమయం వచ్చింది గతంలోనే అల్లు అర్జున్కి మేము అల్టిమేటం జారీ జారీ చేయడం జరిగింది అల్లు అర్జున్ నీ పోకడ మాకు చాలా జన సైనికులకు కానీ మెగా ఫ్యామిలీకి కానీ మెగా అభిమానులకు కానీ చాలా బాధ కలిగించింది ఎందుకంటే ఎవరో ప్రతిపక్షం వాళ్ళు వేరే పార్టీ నుంచి వాళ్ళ మాట్లాడితే పెద్ద పట్టించుకోము కానీ నువ్వు మెగా ఫ్యామిలీ అని ఫస్ట్ నుండి మొట్టమొదటి నుండి డే వన్ నుండి కూడా నేను మెగా ఫ్యామిలీ అభిమానిని మెగా కా కాంపౌండ్లో పెరిగాను మెగా కాంపౌండే నాకు అన్ని విధాల రక్ష అని చెప్పేసి చిరంజీవి గారి యొక్క అడుగు జాడల్లోనే నేను నడుస్తానని చెప్పేసి మొట్టమొదటి నుంచి చెప్పడం జరిగింది చిరంజీవి గారి నడిచే నడిచేవాళ్ళం ఎవరైనా సరే మేమందరం కూడా చిరంజీవి గారి అడుగు జాడల్లో ఆయన యొక్క సంస్కారాన్ని అణిగి పుడికిపుచ్చుకొని అణిగి మణిగి మేము కూడా చిరంజీవి గారి యొక్క అడుగు జాడల్లో మేము నడుస్తున్నాం పద్ధతుల్లో కానీ సేవా కార్యక్రమాల్లో కానీ అన్నిటిలోనూ మీరు ఆ విధంగా ఉంటూ మెగా ఫ్యామిలీని టచ్ చేశారు మీరు మెగా ఫ్యామిలీని మెగా ఫ్యామిలీ అంటే ఒక ఈ రాష్ట్రంలోనే కాదు దేశమే కాదు ప్రపంచం మొత్తం కూడా ఒక సపరేట్గా వాళ్ళు అభిమానించడం జరుగుతుంది ఎందుకంటే ఒక కులంగా కాదు కులం అనేది పక్కన పెట్టేయండి వాళ్ళ ఆవభావాలు కానీ ఈ రాష్ట్రం కోసం ఈ దేశం కోసం పడే కష్టం కానీ సేవా కార్యక్రమాలు కానీ ఒక వినూత్నమైన పద్ధతిలో వాళ్ళు ఈ ప్రజలకి అందుబాటులో ఉంటున్నారు వాళ్ళు ఒక యాక్టర్గానే కాదు అన్ని విధాల అటువంటి మెగా ఫ్యామిలీని నువ్వు వ్యతిరేకంగా మన ఎలక్షన్లో ప్రయత్నం చేయడం కానీ ఎలక్షన్లో ఎందుకంటే ప్రాణాలకి అడ్డం పెట్టి ప్రాణాల ప్రాణం సైతం ఉంటుందో పోతుందో కూడా తెలియని తెలియకోకుండా అంటే ఆయన పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రాణాన్ని కూడా లెక్క చేయకోకుండా ఈ రాష్ట్రం కోసం ఈ దేశం కోసం ఈ ప్రజల కోసం ఆహార నిశాలు కష్టపడుతున్నారు మేమందరం కూడా అటు ఇటువంటి నాయకుడు ఈ దేశానికి కావాలి ఈ దేశాన్ని రక్షించబడాలి ఈ రాష్ట్ర ప్రజల్ని రక్షించబడాలని చెప్పి ఎదురు చూస్తున్నాం అటువంటిది నువ్వు దగ్గర ఉండి కూడా గుర్తించుకోలేక మదం ఎక్కి అహంతో నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడుతున్నావు మిస్టర్ అల్లు అర్జున్ అల్లు అర్జున్ నీకు ఇదే చెప్తున్నావు నీ సినిమా ఎదుర్కొంటాం ఈ రాష్ట్రం మొత్తం కూడా రేపు ఐదో తారీఖున నీది రిలీజ్ అవబోతుంది నీ సినిమాని ఖచ్చితంగా జన సైనికులమే కాదు మెగా అభిమానులే కాదు అందరూ కూడా నిన్ను నీ సినిమాని అడ్డుకుని రెండు కనీసం మూడు ఒకటి నుండి మూడు రోజులు నీ సినిమా ఆడుకోకుండా అడ్డుకుంటామని చెప్పేసి మేము హెచ్చరిక చేస్తున్నాం అల్లు అర్జున్ నీ మతం తగ్గించుకో ఇప్పటికైనా సరే నువ్వు క్షమాపణ చెప్పుకో ఈ రోజు నుండి రేపు సినిమా రిలీజ్కి ముందు నువ్వు పవన్ కళ్యాణ్ గారి దగ్గర క్షమాపణకుంటూ చిరంజీవి గారి కాళ్ళు కడిగి ఆ నీళ్ళుని నువ్వు నెత్తిన పోసుకుంటే నాగబాబు గారికి కూడా నువ్వు వెళ్ళి క్షమాపణలు చెప్పుకుంటే మేము అప్పటికి ఆలోచన చేస్తాం లేకపోతే అది గన జరగకపోతే చిరంజీవి గారు కాళ్ళు కడిగి నెత్తిన నీళ్లు పోసుకోకపోతే పవన్ కళ్యాణ్ గారికి నాగబాబు గారికి క్షమాపణలు చెప్పుకోకపోతే కచ్చితంగా సినిమా రిలీజ్ టైంకి మేము అడ్డుకుంటూ రిలీజ్ మాత్రం చేయడానికి మాత్రం ప్రయత్నించబాకండి ఆంధ్ర రాష్ట్రంలో మేము ఇది ఖచ్చితంగా హెచ్చరిక చేస్తున్నాం చలమలి శెట్టి రమేష్ బాబు గన్నవరం నియోజకవర్గం జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్తని